మిత్ర అంటూ ఉంటాడు, పాపం మనీషా నిన్నటి నుంచి ఢిల్లీ వెళ్ళాలన్న స్ట్రెస్తోని నిన్న కూడా సరిగ్గా తినలేదు, మార్నింగ్ నుంచి చాలా స్ట్రెస్గా ఉంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయిందేమో, లేదంటే హాస్పిటల్ తీసుకెళ్దామా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అవసరం లేదు మిత్ర అని చెప్పి డాక్టర్ గారు అప్పుడే వస్తారనమాట. ఇక ఇటు బయటకి హాస్పిటల్కి అని వెళ్తారు కదా వివేక్ జాను, వాళ్ళు కూడా దాదాపు మెయిన్ గేట్ దగ్గరికి వచ్చేస్తారు. ఇక వాళ్ళు కూడా వీళ్ళ మాటలు వింటూ ఉంటారనమాట, డాక్టర్ చెప్పే మాటలు. ఇక ఇటు డాక్టర్ చెప్తారు మిత్రకి, మనీషాకి ఏం కాలేదు, she pregnant అనగానే ఏంటి తను ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది, తనకి ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పి మనీషా వాళ్ళ అంకుల్ అంటూ ఉంటారు. ఆ విషయం మీరు మనీషానే అడగాలి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు పైన ఇదంతా కూడా వింటూనే ఉంటారనమాట మనీషా. అలాగే రూమ్లో దేవ్యాని కూడా ఉంటుంది. కింద అనుబాంబు పేల్చావుగా అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, తప్పదంటీ, ఆ లక్ష్మీ బాంబుని తట్టుకోవాలంటే అనుబాంబు పేలాల్సిందే, మరి ఇప్పుడు వెళ్ళు కిందకి, నీ ఎంట్రీ ఉండాలిగా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇప్పుడు కాదంటీ, కాసేపు ఇక కింద మా అంకుల్ పిలుస్తారు, అప్పుడు కిందకెళ్ళి పర్ఫార్మెన్స్ ఇస్తాను, మీరు నన్ను చేతి పట్టుకొని మెల్లగా కిందకి తీసుకెళ్తున్నట్టు నాటకం ఆడండి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడే కొత్త క్యారెక్టర్లోకి ఎంట్రీ అనమాట అనగానే అవునాంటీ మరి బాగా జీవించాలిగా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. చూద్దాం పాపం మిత్ర లక్ష్మి ఇవన్నీ ఈ మాటలు ఎలా జీర్ణించుకుంటారో అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. ఇటు కింద మిత్ర అయితే చాలా షాక్లో ఉంటాడు. ఇక అక్కడ వాళ్ళ మనీషా వాళ్ళ అంకుల్ అడుగుతారు, ఏంటి మిత్ర అసలు మనీషా ప్రెగ్నెంట్ అవ్వడం వినింది నిజమేనా, అసలు నిన్ను నమ్మి మనీషాని నీ ఇంట్లో ఉంచితే అసలే దానికి పెళ్లి కాలేదు, ఇదంతా ఏంటి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దేవయాని మనీషాని చేపట్టుకొని మెల్లగా కిందకి తీసుకొస్తూ ఉంటుంది. ఏంటిది మనీషా, నిన్ను వినింది నిజమేనా, ఇదంతా మిత్ర వల్లేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు మనీషా వాళ్ళ అంకుల్ మనీషాని. ఏంటిది నువ్వు అసలు మనిషివేనా, పెళ్లి కాకుండానే తల్లించేసి ఏంటిది తన పరిస్థితిని అని చెప్పి గట్టి గట్టిగా మనీషా వాళ్ళ అంకుల్ మనీష్ అదే మిత్రని అంటూ ఉంటే ఆపండి అంకుల్ అని చెప్పి మనీషా అంటుంది. ఏంటమ్మా మనీషా, ఈ మిత్ర నీ జీవితాన్ని నాశనం చేస్తే వాడిని నాలుగు మాటలంటే నువ్వు పడినివ్వేంటి అనగానే ప్లీజ్ అంకుల్ ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మేము మేము చూసుకుంటాము, మీరు మధ్యలో మాట్లాడకండి, కలగ చేసుకోకండి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు మనీషా వాళ్ళ అంకుల్ అంటారు, ఏంటమ్మా నేను నీ అంకుల్ని నీ గురించి బాగోగులు చూసుకోవడానికి కదా నేను ఉన్నింది, అసలు నువ్వు అమెరికా రానంటున్నావని నిన్ను తీసుకెళ్ళడానికి నేను అమెరికా నుంచి వచ్చాను, అక్కడ నీకు ఒక మంచి మ్యాచ్ చూసి నీకు ఒక అందమైన జీవిత జీవితం నువ్వు హ్యాపీగా ఉంటే చూద్దామని ఆశతో ఇక్కడికి వస్తే ఇదేంటి అసలు ఈ మిత్రగాడు ఇలా చేశాడు అనగానే అంకుల్ ఇంకొక మాట మిత్ర గురించి అంటే నేను అసలు ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. మనీషా అంటుంది, నాకు వేరే ఏ కుటుంబం అవసరం లేదు అంకుల్, చావైనా బతికైనా ఈ కుటుంబంతోనే ఇక్కడే ఉంటాను, ఇక్కడే నా చచ్చేది అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అంటే వీళ్ళు మోసం చేసినా నేను ఇలా ఎంత ఇదిగా చేసినా కూడా ఇక్కడే పడుంటావా ఏంటంతా అని చెప్పి మనీషా వాళ్ళ అంకుల్ అంటూ ఉంటే నా జీవితం ఉంది అంకుల్ ఇక్కడ అని చెప్పి అంటుంది మనీషా. ఫ్యూచర్ అంతా ఇక్కడే ఉంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే నీకు ఫ్యూచర్ ఉన్నా లేకపోయినా ఇక్కడే ఉంటావా అనగానే అవును ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. నీకు సొంత మామయ్య కన్నా కూడా ఈ మిత్రనే ఎక్కువ అనగానే అవును నాకు అందరికన్నా కూడా మిత్రనే ఎక్కువ, నా ఫ్రెండ్, నా గైడ్, ఇంకా చెప్పాలంటే నా ఫిలాసఫర్, ఇంకా చెప్పాలంటే నా హస్బెండ్ కూడా మిత్రే అని చెప్పి గట్టిగా మనీషా అరుస్తూ ఉంటే ఇక లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది మనీషాని. అన్ని మాటలు నువ్వే మాట్లాడుతున్నావు, మిత్ర మాట్లాడ్డా అనగానే మిత్రకి సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదంకుల్, మీరు అసలు మాట్లాడకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, గెట్ అవుట్ అని చెప్పి మనీషా అనడంతోని చూస్తాను మిత్ర నీకు ఏమాత్రం న్యాయం చేస్తాడో అని చెప్పి వాళ్ళ అంకుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ అంకుల్ వెళ్ళిపోగానే దేవి అని అంటుంది, ఏంటి మనీషా మీ అంకుల్ని అంతలేసి మాటలన్నావు, మీ అమ్మగారు చనిపోయారు, ఇప్పుడు మిగిలింది ఆ మామయ్య ఒకటే, ఆయన్ని కూడా దూరం చేసుకున్నావు అనగానే నాకెవ్వరూ వద్దు అంకుల్ ఆంటీ, అసలు నాకు మిత్ర ఒక్కడుంటే చాలు, నాకు తను తప్ప ఇంకెవ్వరు ఏ బంధాలు బంధుత్వాలు అవసరం లేదు అని చెప్పి మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మనీషా వెనకాలే దేవి అని కూడా వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇటు లక్ష్మి, అటు మిత్ర, జయదేవ్, రాజేశ్వరి, ఇక అందరూ అందరూ బాధపడుతూ ఉంటారన్నమాట, ఏంటి ఇలా జరిగింది అని చెప్పి. ఆ తర్వాత ఇక వివేక్ ఇటు జాను రూమ్లో కూర్చుని ఉంటే ఇక దేవి అని గబగబా వస్తుంది. రే వివేక్, వివేక్ ఏమైందిరా అని చెప్పి అనగానే, ఇప్పుడు అదంతా అవసరమా, ఇంట్లో అంత పెద్ద గొడవ అయితే దాని గురించి మాట్లాడకుండా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అవసరమేరా, ఇంట్లో వాళ్ళు ఎటుపోతే నాకేంటి, నాకు మన కుటుంబం మన ఈ విషయమే ఇంపార్టెంట్, ఏమైంది అక్కడ చెప్పు హాస్పిటల్లో అని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటుంది వివేక్ని జానుని. ఇక వివేక్ చెప్తాడు, సరే మామ్, మేము వెళ్ళిన హాస్పిటల్లో జానుకి ఏ ప్రాబ్లం లేదని చెప్పారు, నాకే ఏ ప్రాబ్లం ఉందంట అనగానే, అదేంట్రా జానుకి ప్రాబ్లం లేదు ఓకే, నీకు ప్రాబ్లం ఉండడం ఏంటి, అసలు మీరు వెళ్ళింది మంచి హాస్పిటలేనా, అసలు డాక్టర్ ఎవరు, మొత్తం అంతా ఎంక్వైరీ చేయాలి, ఆ రిపోర్ట్స్ అవన్నీ చూపించి నాకు అని చెప్పి అనగానే, సరే మామ్ రిపోర్ట్స్ అన్నీ ఇస్తాను, ఇప్పుడు ఏంటి ఆ డాక్టర్ నమ్మవా, రిపోర్ట్స్ నమ్మవా ఏంటి, ఇంకొక నాలుగు హాస్పిటల్స్ తిప్పుతావా, లేదంటే మా పరువు పోగొడతావా అందరికీ చెప్పేసి నాలో ప్రాబ్లం ఉందని చెప్పి, ఏంటి నీ ప్రాబ్లం, రిపోర్ట్సే కదా, ఇదిగో reports, hospital address, doctor phone number అన్నీ ఉన్నాయి, ఇదిగో వెళ్ళి డాక్టర్ని ఎంక్వైరీ చేసుకో, నా పరువు తీయి అని చెప్పి రిపోర్ట్స్ వేసిస్తాడనమాట వాళ్ళ అమ్మకి. అంతేలే ఏదన్నా అడిగితే కోపాలు వచ్చేస్తాయి ఏంటో మరి అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. ఏమీ అడగకూడదు వెళ్ళి అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది దేవ్యాని. ఇక అదే జాను అంటుంది, ఏంటండి అంత కోపంగా అత్తయ్యగారి మీద అరిచారు అనగానే, మరి లేదా ఏంటి మంచిగా చెప్తుంటే వినట్లేదు అనగానే, నిజంగా ప్రాబ్లం మీలోనే అంటారా అని చెప్పి జాను మెల్లగా అడుగుతూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అంటే ఏంటి జాను మీ ఆడవాళ్ళ ప్రాబ్లం ఏంటి, నీ ప్రాబ్లం అయితే నా తల మీద వేసుకున్నానంటావా ఏంటి, నీకు కూడా డౌట్ ఉంటే మా అమ్మతో పాటు నువ్వు కూడా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని ఎంక్వైరీ చేయి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, చెప్పాల్సింది చెప్పాను అని చెప్పి అక్కడి నుంచి వివేక్ బయటకు వచ్చేస్తాడు. ఇక వివేక్ కన్నీళ్ళు పెట్టుకొని, సారీ మామ్, సారీ జాను, కావాలని కొంచెం గట్టిగా మాట్లాడాను, లేదంటే మీరు ఎంక్వైరీ చేసినా చేస్తారు, లేదంటే జానుకి ఈ ప్రాబ్లం అంటూ జానుకి కానీ ఇంకెవరికి కానీ ఎప్పటికీ తెలియకూడదు, అందుకే ఇలా చేశాను అని చెప్పి వివేక్ అలా అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ డే ఉదయాన్నే జయదేవ్ అలాగే రాజేశ్వరి హాల్లో కూర్చుని ఉంటే ఇక లక్ష్మి వచ్చి, మావయ్య మీకేమో జింజర్ టీ, పెద్దమ్మ మీకేమో గ్రీన్ టీ అని చెప్పి మీకు టిఫిన్లో ఇడ్లీ వేశాను, పెసరట్టు కూడా ఉంది అని చెప్పి లక్ష్మి అలా చెప్తుంటే, ఏంటమ్మా మాట్లాడుతూనే వెళ్ళిపోతున్నావు, మీకు అసలు నాతో మాట్లాడే టైం ఉందా లేదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, అయ్యో అదేంటి మామయ్య అలా అంటారు చెప్పండి అని చెప్పి అనగానే, ఇంట్లో నిన్న అంత పెద్ద గొడవ అయింది, ఏమీ పట్టనట్టు పొద్దున్నుంచి పనులు మీద వేసుకుని తిరుగుతున్నావేంటి అని చెప్పి రాజేశ్వరి అంటుంది. ఏం చేయమంటారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏం చేయమంటారు, పెద్దగా పెద్దవాళ్ళు మేమున్నాం, మమ్మల్ని చేయమంటావా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, మీరు చేయొద్దు నేను చేయొద్దు, ఏమైనా చేస్తే మళ్ళీ మిత్రగారు బాధపడతారు అని చెప్పి అనగానే, అది కావాలని నాటకం వేస్తుందమ్మా అని చెప్పి జయదేవ్ రాజేశ్వరి అంటూ ఉంటే, తెలుసు అది రాని కడుపు వచ్చిందని చెప్పి నాటకం వేస్తుంది, మిత్రగారిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇప్పుడు మనం ఏదన్నా అన్నామనుకో ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది, అసలు చెప్పాలంటే నిజం కన్నా అబద్ధం త్వరగా ఇంట్లో నుంచి బయటికి పాకుతుంది, ఇక నలుగురు నానా మాటలంటే మిత్రగారు ఇంకా అసలు తీసుకోలేరు, అసలు ఇంకా నేను ఎక్కువ గొడవ చేశానంటే నేనేదో హెరాస్ చేస్తున్నట్టుగా ఇక మనీషా మిత్రగాన్ని తీసుకొని బయటికి తీసుకెళ్ళిపోయి వేరే కాపురం పెట్టినా పెడుతుంది. నేను మనీషా ప్రెగ్నెంట్ కాదని నిరూపించడం పెద్ద టైం కాదు, కానీ మిత్రగారు మాత్రమే తెలుసుకోవాలి. నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు. మనం నిజానికి కొంచెం టైం ఇద్దాం మామయ్య గారు. మనం ఇప్పుడు ఏం చేసినా కూడా మిత్రగారు ఒకవేళ మనీషాని తీసుకొని బయటికి వెళ్ళిపోయారనుకోండి, నేను నా హస్బెండ్ లేకుండా, ఈ కుటుంబం లేకుండా, పిల్లలతోని నేను బతకలేను. సో మనం కొంచెం టైం ఇద్దాము. మనీషా ఎన్ని రోజులు ఇదంతా చేస్తుందో మనము చూద్దాము. మిత్రగారిని దక్కించుకోవడానికి ఇదంతా మనీషా ప్లాన్ చేసి చేసిందని మిత్రగారు తెలుసుకోవాలి. ఇక నన్ను సాధించడం కోసమే ఇదంతా మనీషా ప్లాన్ చేస్తుందని మిత్రగారు మెల్లగా తెలుసుకుంటారు. మనం కొంచెం నెమ్మదిగా వెయిట్ చేద్దాము అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఆలస్యం చేయకూడదు, ఆలస్యం అయితే ఇంక మనం ఏమి చేయలేము అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, కాదు మామయ్య గారు, మనీషా తప్పు చేస్తుందని మనందరికీ తెలుసు. ఆ తప్పును కవర్ చేసుకోవడానికి తప్పుల మీద తప్పులు అన్నీ ఎక్కువ చేస్తూ ఉంది. ఈలోపు ఏదో ఒక తప్పు మిత్రగారికి డై రెడ్ హ్యాండెడ్గా మనీషాని దొరికిపోయేలా చేస్తుంది. మనం వెయిట్ చేద్దాము, మన నిజానికి టైం ఇద్దాము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవును లక్ష్మి చెప్పినట్టు చేద్దాము అని చెప్పి రాజేశ్వరి కూడా అంటుందన్నమాట. మీరు ఎక్కువగా ఆలోచించకండి, నేను చేయాల్సింది చేస్తాను, టీ తాగండి అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషా రూమ్లో కూర్చొని జ్యూస్ తాగుతూ ఉంటే దేవ్యాని వస్తుంది. ఇంట్లో వాళ్ళ ముఖ చిత్రాలు ఏంటి అనగానే మిత్ర నిన్నడుగా రూమ్లోకి వెళ్ళి గడవేసుకున్నాడు, ఇంతవరకు బయటికి రాలేదు. లక్ష్మి ఏమో ఓ పనుల మీద పనులు చేస్తూ తన స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ట్రై చేస్తుంది. ఇక సవాల్లాగా జయదేవు అటు రాజేశ్వరి కూర్చుని ఉన్నారు. ఇక హాస్పిటల్కి వెళ్ళి డిప్రెషన్లో జాను వివేక్లు ఉన్నారు. అనగానే మీ కొడుకు తనదే ప్రాబ్లం అన్నట్టుగా చెప్పుండాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అయ్యో లేదు జానుదేం ప్రాబ్లం లేదంట, నిజంగా నా కొడుకుదే ప్రాబ్లం అంట, ఒక మూడు నెలలు కోర్స్ వాడితే డెఫినెట్గా నా కోడలు ప్రెగ్నెంట్ అవుతుంది అనగానే ఆ తర్వాత ప్రెగ్నెంట్ అవ్వకపోతే అనగానే అప్పుడు చూద్దాము అని చెప్పి దేవయాని అంటుంది. మీ కొడుకు మీ కోడల్ని వెనకేసుకురావడానికి ఇదంతా చేశాడు, కావాలని నాటకం వేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అయ్యో లేదు, నేను గట్టిగా నిలదీశాను, హాస్పిటల్లో ఎంక్వైరీ చేస్తానని, వాడేమో రివర్స్లో నా మీద పంచులు వేస్తున్నాడు, ఇంకా నేను కూడా సైలెంట్ అయ్యాను అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, సర్లేండి మీ గొడవలు నాకెందుకు, నా తలనొప్పులే నాకు చాలా ఉన్నాయి, మీరు ఎటుపోతే నాకేంటి అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇక దేవయాని ఇదేంటి ఇలా అంటుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. So thank you, thanks for watching.